హలో అండి, నా పేరు doctor Praneetha, fertility specialist. Last week ఒక త్రీ టు ఫోర్ పేషెంట్స్ని చూశానండి. వీళ్ళు వాళ్ళ వాళ్ళ రీజన్స్ కోసం ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకుందాం అనుకుంటున్నారు. కెరీర్లో ముందుకెళ్ళాలి, ఇంకా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి, ట్రావెలింగ్ చేయాలి డాక్టర్, ఇలాగా three to four years pregnancy postpone చేసుకొని వచ్చిన తర్వాత ఏఎంహెచ్ అనే టెస్ట్ చేసి చూస్తే, ఈ టెస్ట్ ద్వారా మనకి quality and quantity of the eggs తెలుస్తుంది. అది చూశాక చాలా తగ్గినట్టు తెలుస్తుంది. అది కనుక ఒకటి కన్నా తక్కువ ఉంటే ఫర్టిలిటీ వాల్యూ చాలా చాలా తగ్గినట్టు, అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగా తగ్గినట్టు అర్థమవుతుంది. మీరు ఎప్పుడు ప్రెగ్నెంట్ అవ్వాలనేది మీ చాయిస్, బట్ బయలాజికల్ క్లాక్ దానికోసం వెయిట్ చేయదు. సపోజ్ మీ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకుందాం అనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది మీ ఫర్టిలిటీ డాక్టర్ని కలిసి A M H levels and semen కౌంట్ని test చేయించుకోండి. ఏఎంహెచ్ అనేది ఏజ్ పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. కొంతమందికి ఫార్టీ ఇయర్స్కి తగ్గుతుంది, కొంతమందికి ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఇయర్స్కి తగ్గిపోతుంది. ఏఎంహెచ్ లెవెల్స్ కనుక two to two point five ఉంటే నార్మల్గా ఉన్నట్టు, అప్పుడు ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవచ్చు. సపోజ్ అంతకన్నా తక్కువ ఉంటే మీ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవద్దు. అలాంటప్పుడు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవటం మంచిది.